Food and Public Distribution Parliament Consultative Committee member కూడా నేను ఐదేళ్ల పాటు పార్లమెంట్లో పార్లమెంట్ కన్సల్టేటివ్ కమిటీలో కూడా అనేక అనేక సందర్భాల్లో నేను ఇష్యూ రేజ్ చేసిన. ఏదైతే food grains central and state governments ఈ పీడిఎస్ సిస్టంలో ఇస్తున్నారు, అవి అనేక సందర్భాల్లో అనేక రాష్ట్రాల్లో they are not in tune with the people's requirements. అయితే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ ఏదైతే బియ్యం మనం సప్లై చేస్తున్నామో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా this is coarse grains, దొడ్డు బియ్యం. అయితే మేము అబ్జర్వేషన్ ఏంటంటే ఎనభై నుంచి తొంభై పర్సెంట్ ఈ కోర్స్ గ్రెయిన్స్, ఈ దొడ్డు బియ్యము ప్రజలు కన్జ్యూమ్ చేయడం లేదు. ఇవి డైవర్ట్ అయ్యి డైరెక్ట్గా డీలర్ల నుంచి కొన్ని కొన్ని చోట్ల, అదేవిధంగా లబ్ధిదారులు కూడా ఇది you know బ్లాక్లో అమ్మేసుకోవడం. ఉదాహరణకి మీకు ఫిగర్స్ ఇవ్వాలంటే నలభై రూపాయలు ఖర్చు పెట్టి కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఉచితంగా ఇచ్చే ఈ కోర్స్ గ్రెయిన్స్, ఈ దొడ్డు బియ్యము, the beneficiaries are not consuming them, a majority, an overwhelming majority. ఇది అంటే కన్జ్యూమ్ చేయకపోవడం, అమూల్యమైన ప్రజాధనం దుర్వినియోగం కావడం, అదేవిధంగా ఒక ఇల్లీగల్ వ్యాపారానికి మరి it became the foundation. ఈ యొక్క సిస్టమ్ నుంచి మార్చడానికి నిజంగా సరే మనం తెలంగాణ రాష్ట్రంలో పేదలకి, నిరుపేదలకి, లోవర్ మిడిల్ క్లాస్కి నిజమైన ఫుడ్ సెక్యూరిటీ, ఆహార భద్రత కల్పించాలనే ఒక గొప్ప ఆలోచనతో ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా కేబినెట్ మంత్రులను చర్చించి ఈ మొత్తం సిస్టమ్ మార్చేసినాం. మార్చేసి ముప్పై తారీఖున హుజూర్ నగర్ నియోజకవర్గం నుంచి సన్న బియ్యం పంపిణీ కార్యక్రమం మొదలు పెడుతున్నాము. ఇది సుమారు ఎనభై నుంచి ఎనభై నాలుగు పర్సెంట్ జనాభా, తెలంగాణలో ఉన్న eighty to eighty four percent of the population will receive free free fine rice.
మరి దీనికి అనేక అడుగులుగా మేము ముందుకొచ్చాం. ముందుగా ముఖ్యమంత్రి గారు సన్న వడ్లు కొనుగోలుకి ఐదు వందల రూపాయలు ప్రోత్సాహం ఇచ్చి, దొడ్డు రకాలకి ఎంఎస్పి సుమారు రెండు వేల మూడు వందల రూపాయలు ఇస్తే దానికి ఐదు వందల రూపాయలు అదనంగా పెట్టి మేము సన్న వడ్లను కొన్నాం. ఇప్పుడు ఆ సన్న వడ్లని మిల్లింగ్ చేయించి, కస్టమ్ మిల్లింగ్ చేయించి అది ఈ సన్న బియ్యంని రేషన్లో ఇవ్వబోతున్నాం. నా సుదీర్ఘ రాజకీయ అనుభవంలో ఇంతకంటే better welfare schemes are very rare in this country. సంక్షేమ పథకాల్లో జనాభాలో ఎక్కువ పర్సంటేజ్కి ఉపయోగపడే విధంగా ఇంతకంటే there cannot be a better you know welfare scheme. There cannot be something which does more social justice. మరి రాష్ట్రంలో నలుమూలలా మీరు ఎక్కడున్నా సరే, మీరు ఈ సన్న బియ్యం మీరు ఎక్కడికి షిఫ్ట్ అయినా, మీరు ఉదాహరణకి చాలా మంది హైదరాబాద్లో ఉంటారు, మీ Ration Card మీ ఊర్లో ఉంటుంది. మీకు కూడా మీరు ఎక్కడుంటే అక్కడ ఈ ఈ రేషన్ బియ్యం డ్రా చేసే విధంగా సిస్టమ్ కూడా మరి ముందుకు తీసుకుపోతున్నాము. అదేవిధంగా చాలా కాలం నుంచి నిరుపేదలు ఎంతో వెయిట్ చేస్తున్న, ఎంతో కాలం నుంచి ఎదురు చూస్తున్న Ration Card విషయంలో కూడా, అంటే Ration Card రెండు రకాలు. ఒకటి ఉన్న రేషన్ కార్డుకి ఫ్యామిలీ మెంబర్స్ని యాడ్ చేయడం, రెండోది కొత్త రేషన్ కార్డులు. ఇది ఎవరేమన్నా ఇది నిస్సందేహం. ఇది గత పదేళ్లలో గత ప్రభుత్వం ఈ విషయం నిర్లక్ష్యం చేసింది. వాళ్ళు ఏదో అంకెలు ఇస్తారు, మేము రెండు లక్షలు ఇచ్చాం, మూడు లక్షలు ఇచ్చాం అంటే అవన్నీ కూడా బై ఎలక్షన్స్ టైం ఇచ్చినవి. కానీ రాష్ట్రంలో ఎప్పుడు కూడా టోటలీ ఓపెన్ అప్, అంటే ఎంతమందికి కొత్త ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నా, అదేవిధంగా
Saturation saturation.
ఎంతమందికి కొత్త రేషన్ కార్డులు కావాలన్నా సాచురేషన్ మోడ్లో మేము ఇప్పుడు ఇవ్వడానికి నిర్ణయం తీసుకొని ముందుకు పోతున్నాము. అదేవిధంగా ఈ Ration Card ఒక ఐడెంటిటీ, ఒక సెక్యూరిటీ అనే విధంగా కూడా నిరుపేదలకి, మిడిల్ క్లాస్ వాళ్ళకి ఉపయోగపడింది. ఇప్పుడు కొంతకాలం నుంచి రేషన్ కార్డ్స్ ఇచ్చే ప్రక్రియ, ఇచ్చే పాలసీ కూడా లేదు. నౌ మేము ఇప్పుడు కొత్త ఫిజికల్ Ration Card ఇచ్చే ప్రక్రియ కూడా మొదలు పెడుతున్నాము. బీపీఎల్ కుటుంబాలకి ట్రై కలర్ కార్డ్, మూడు రంగుల కార్డు, మరి ఏపీఎల్ కుటుంబాలకి అంటే అబోవ్ పావర్టీ లైన్ కుటుంబాలకి గ్రీన్ కలర్ కార్డు డిజైన్ చేసి ప్రింట్కి ఇవ్వడం జరిగింది. మరి అవి వస్తూనే డిస్ట్రిబ్యూట్ చేస్తాం. ఇప్పుడు కార్డు ఉన్నా లేకున్నా ఈ అప్రూవ్డ్ లిస్ట్లో ఉంటే సన్న రకం బియ్యం ఫస్ట్ ఏప్రిల్ నుంచి లాగు అవుతుంది. దయచేసి ఇది మీరు గమనించాలి. మీరందరూ చాలా చైతన్య